యువత అడుగులు తడబడుతున్నాయి. పెడదారి వైపు యువత ఆకర్షితులవుతుంది. టెక్నాలజీ ప్రపంచాన్ని శాసిస్తున్న సమయంలోనే యువత వక్రమార్గంలో పయనిస్తోంది. మితిమీరిన స్వేచ్ఛ, ఒత్తిడి చదువులు, తల్లిదండ్రుల ఉదాసీనత, సినిమాలు, ఓటీటీల ప్రభావం యువతను చెడు మార్గంలోకి నెడుతోంది. పూర్తిగా పుస్తకాలు లేదంటే మొబైల్సే అన్నట్లుగా మారిపోయిన కాలేజీ యువత మానసిక పరిస్థితులు అదుపు తప్పుతున్నాయి. ఇంట్లో మితిమీరిన స్వేచ్ఛ, కాలేజీల్లో చదువుపై ఒత్తిడి కారణంగా డ్రగ్స్ కొందరు బానిసలవుతుంటే మరికొందరైతే ప్రేమ పేరుతో యువతలపై దాడులకు తెగబడుతున్నారు. పెరుగుతున్న టెక్నాలజీ యువతను వృద్ధిలోకి తీసుకురావడంలో కంటే పెడదోవ పట్టించడంలో ప్రధాన పాత్ర పోషిస్తోంది. ముఖ్యంగా సినిమాలు, ఓటీటీ కంటెంట్ నిరంతరం మొబైల్స్లో చూడడం యువత ఆలోచన తీరును తప్పుడు మార్గం వైపు మళ్లిస్తోంది. టీనేజీ వయసులో తల్లిదండ్రులు, కాలేజీ యాజమాన్యాల వ్యవహార శైలి కూడా యువత వక్ర మార్గానికి ప్రధాన బాధ్యులు. కొందరు తల్లిదండ్రులు పిల్లలకు మితిమీరిన స్వేచ్ఛిస్తున్నారు. పిల్లలు ఏం చేస్తున్నారో కనీసం పట్టించుకోవడానికి సమయం కూడా కేటాయించడం లేదు. పిల్లలు తప్పు చేసినా సరైన మార్గంలో పెట్టాల్సిన parents చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. వారి మానసిక పరిస్థితులతో ఏమాత్రం సంబంధం లేకుండా వారి అభిప్రాయాలను బలంగా పిల్లలపై రుద్ది వారిపై మానసికంగా ఒత్తిడిని కలిగిస్తున్నారు. విద్యార్థులకు కేవలం చదువులే కాదు, ఆటలు పాటలు కూడా ఎంతో ముఖ్యం. కాంపిటీషన్ విపరీతంగా పెరిగిపోయిన ఈ రోజుల్లో తల్లిదండ్రులు క్రీడలపై పిల్లలను ప్రోత్సహించడం లేదన్నది నిపుణుల వాదన. నిత్యం పుస్తకాల పురుగులు లేదంటే విచ్చలవిడితనం, ఈ రెండు తీవ్ర ప్రభావాన్ని చూపి వారి ఆలోచన, మానసిక పరిస్థితిని మార్చేస్తున్నాయి. పిల్లల్లో parents, టీచర్లు సమయం కేటాయించి వారి మనసులోని భావాలను గుర్తించి తగిన విధంగా వారితో మెలిగితే ఇలాంటి ఆలోచనలు దూరం అవుతాయని మానసిక నిపుణులు సూచిస్తున్నారు. ఎంతో భవిష్యత్తున్న యువత, విద్యార్థుల విషయంలో పేరెంట్స్తో పాటుగా కాలేజీ యాజమాన్యాలు, సమాజం బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని, వక్రమార్గంలో వెళ్లకుండా యువతను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందంటోన్న జీజీహెచ్ మానసిక వైద్య నిపుణురాలు ఉమాజ్యోతితో మా ప్రతినిధి నరసింహరావు ఫేస్ టు ఫేస్.
ప్రస్తుత పరిస్థితిలో టెక్నాలజీ పెరుగుతుంది. టెక్నాలజీకి అనుకూలంగానే పిల్లలు పెరుగుతున్నారా, సాంప్రదాయాలను గౌరవిస్తున్నారా, అసలు పెరుగుతున్న టెక్నాలజీ ఎటువైపు వెళ్తుంది, దాంతోపాటు అసలు పిల్లలు పది సంవత్సరాలప్పుడు ఎలా ఉండాలి, ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత టీనేజ్లో ఎలా ఉండాలి, ఆ తర్వాత వయసు పెరిగే కొంది ఎలా ఉండాలి, వీటన్నిటిపైన ఎలాంటి ఫేస్ చేస్తారు, వాళ్ళు ఎలా ఉండాలి సమాజంలో, దీనిపై మనతో మట్టానికి జీజీహెచ్ వైద్య నిపుణులు మానసిక వైద్య నిపుణులు ఉమా జ్యోతి గారు ఉన్నారు. ఆమె మాటల్లో మనం మేడం చెప్పండి, అసలు పిల్లలు అనేవాళ్ళు ఎలా ఉండాలి, ప్రస్తుతం ఈ సమాజంలో ఎలాంటి వాతావరణంలో వాళ్ళు పెరగాలి?
మా చిన్నప్పుడు అంటే ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అట్లా మేము రోడ్ల మీద ఆడుకునే వాళ్ళము. చుట్టుపక్కల వాళ్ళు ఎవరో మాకు తెలుసు, మేమెవరమో వాళ్ళకి తెలుసు. అందరు కలిసి ఆడుకోవడం కానీ, ఏమైనా సమస్యలు వస్తే పరిష్కరించుకోవడం కానీ, లేడీస్ కూడా అందరు కల్ జెంట్స్ కానీ అందరూ ఫ్రీక్వెంట్గా ఏదో ఒక రకంగా రోడ్డు మీద మాట్లాడుకోవడం, వచ్చి పోయే వాళ్ళని పలకరించుకోవడం, అసలు ఆ ఆ వాతావరణమే వేరుగా ఉండేది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటంటే ఈ టీవీలు, ఈ మీడియా వచ్చాక ఎవరింట్లో వాళ్ళు అసలు ఈవెన్ అపార్ట్మెంట్స్లో ఉన్న పక్క ఇంట్లో ఎవరున్నారో కూడా తెలియని పరిస్థితి అయిపోతోంది.
Cell phone.
ఎవరికి ఎవరంటే పరిచయం లేదు. వచ్చినవాడు మంచివాడా చెడ్డవాడా, అసలు ఎవరు వస్తున్నారు మన అపార్ట్మెంట్స్లోకి అనేది కూడా మనకి తెలియదు. పక్కింటి వాళ్ళని గురించి పట్టించుకునేది లేదు. ఈ మధ్య మీరు తరచుగా పేపర్లో చదువుతూనే ఉన్నారు, న్యూస్లో వింటూనే ఉన్నారు, ఏమన్నా రోడ్డు మీద ఏమైనా అటాక్స్ జరిగినా, ఏమైనా మర్డర్స్ జరిగినా పక్కన వాళ్ళు వీడియోతో షూట్ చేస్తున్నారు తప్పితే సెల్ ఫోన్స్తో ఎవరు అడ్డుకోవడానికి కూడా ప్రయత్నించడం లేదు. ఈ వీటన్నిటికీ కారణం కొంతవరకు అయితే ఇంటర్నెట్ ప్రభావమేనండి. అంటే ప్రస్తుతం అయితే ఇంకా చెప్పాలంటే ఓటీటీలో అసలు సెన్సార్ అనేదే లేదు. దానివల్ల విచ్చలవిడితనము, అటు సెక్షువల్గా కానీ వైలెన్స్ కానీ చాలా దారుణంగా చూపిస్తున్నారు. ఇవన్నీ చిన్నపిల్లల మీద చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. రీసెంట్గా ఒక చిన్న పాపని, పదేళ్ల పాపని మైనర్సే రేప్ చేసి చంపేయడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తండ్రి మేనమామ తీసుకెళ్ళి ఎక్కడో పడేసి వచ్చారు అనేది మనం అందరం పేపర్లో చదివాం. ఆ పిల్లలు డైరెక్ట్గా చెప్పారు, మేము వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యాము, మాకు అలా చేయాలనిపించింది, ఆ వైలెన్స్ యాక్టివిటీస్ చూసి మాకు అలా చేయాలనిపించింది అని. సో ఇక్కడ మనము తల్లిదండ్రులకి ముఖ్యంగా చిన్న పిల్లలప్పటి నుంచి, అంటే అనుకోవచ్చు మూడేళ్ల పిల్లలు నాలుగేళ్ల పిల్లలు ఏదో టీవీ చూస్తేనో ఫోన్లో ఏదో చూస్తేనో వాళ్ళు ఏం చేయగలరులే అని, కానీ వాటి ప్రభావం ఎదిగే మెదడు మీద పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళని ఆ టీవీ చూడడంలో కానీ కానీ ఫోన్లు చూసేటప్పుడు కానీ తప్పనిసరిగా పేరెంట్ కంట్రోల్ అనేది ఉండాలండి. మా అడ్వైజ్ ఏంటంటే బాగా చిన్న పిల్లలకి, అంటే పదేళ్ల లోపు పిల్లలకి అసలు టీవీలు ఫోన్లు ఎంత తక్కువ అలవాటు చేస్తే అంత మంచిది. పార్కుకు తీసుకెళ్ళండి, తల్లిదండ్రులు ఆడించండి, అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉంచండి, కథలు చెప్పండి. ఇండివిజువల్ ఫ్యామిలీస్ అయ్యేసరికి ఇంకా జాయింట్ ఫ్యామిలీ అనేది ఎప్పుడో పోయింది. ఇండివిజువల్ ఫ్యామిలీస్లో కూడా అమ్మా నాన్న లేకుండా ఓన్లీ అంటే అమ్మమ్మ తాతయ్య లేకుండా అమ్మా నాన్నతోనే పిల్లలు గడిపే స్టేజ్కి వచ్చారు. ఇంకా చెప్పాలంటే ఇంకా ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచే బాగా చదివించాలి, వీళ్ళేదో బాగా గొప్పగా ఐఐటీల్లో చదవాలి, లేకపోతే ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ కూడా ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు ఎయిమ్స్లో చదవాలి. ఇంకా మామూలు ఎంబీబీఎస్ మామూలు కాలేజీలకు కూడా ఎవరికి నచ్చట్లేదు, ఎయిమ్స్లో చదవాలి, ఐఐటీల్లో చదవాలి అని ఐదేళ్ల నుంచి పిల్లల్ని హాస్టల్స్లో పెడుతున్నారు.
హాస్టల్స్లో పెట్టడం వలన తల్లిదండ్రుల అజమాయిషి కానీ పెద్దవాళ్ళ భయము అవి ఏమీ తెలియట్లేదు. మన పద్ధతులేంటి, మన సంప్రదాయాలేంటి, మన ఆలోచన విధానం ఎలా ఉండాలి అనేది ఎవరూ చెప్పేవాళ్ళు లేరు. అక్కడంతా పీర్ గ్రూప్ అంటే అంతా ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మంచి చెడు తెలియని ఏజ్ గ్రూప్. సో అందరూ ఒకే విధంగా ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళలో ప్రెషర్స్ ఎక్కువైపోతున్నాయి. చదువు గురించి ప్రెషర్స్ కానీ, ర్యాంకుల గురించి ఒత్తిడి కానీ ఎక్కువయ్యి ఆ ఒత్తిడి తట్టుకోలేక వాటిని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక చెప్పాల్సిన అంటే చెప్పుకోవాల్సిన తల్లిదండ్రులు వినే పరిస్థితుల్లో లేక పిల్లలు పెడదోవ పట్టడం చాలా కామన్గా జరుగుతుంది. అండ్ స్కూల్స్లో కూడా గేమ్స్ గేమ్స్ పీరియడ్స్ అని, స్టోరీస్ అని కానీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏమీ లేవు. ఎంతసేపటికి వాళ్ళని చదువులు, ర్యాంకులు, ఇంకేమంటే ఒలింపియాడ్స్లో పాల్గొంటారు, ఇలాంటివే తప్పితే వేరే యాక్టివిటీస్ అనేవి లేవండి.
టీనేజ్ ఏజ్లో ఉన్నటువంటి యువత వాళ్ళు ముఖ్యంగా పెడదారి పడుతున్నారు, వాళ్ళ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి?
టీనేజ్లో ముఖ్యంగా ఇప్పుడున్న ప్రెషర్స్ వచ్చి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒకటి, రిలేషన్షిప్ ఇష్యూస్. అంటే ఇప్పుడు మనం ఓటీటీ చూసినా, సినిమాలు చూసినా ఒక అబ్బాయికి అమ్ అబ్బాయికి గర్ల్ ఫ్రెండ్ ఉండాలి, ఒక అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉండాలి, లేకపోతే వాళ్ళ బతుకు వ్యర్థం టైప్లో ప్రేమ లేకపోతే ఏంటి, ప్రేమ ప్రేమించని వాడు ఎందుకు, ఇలాంటి డైలాగులు చెప్తూ సినిమాలు చూపిస్తున్నారు. సో రిలేషన్షిప్ ఇష్యూస్ చాలా ముఖ్యంగా ప్రభావం చూపిస్తున్నాయి టీనేజ్లో ఈ రోజుల్లో. అండ్ వాళ్ళకి తెలిసి తెలియని వయసులో సెక్స్లో ఇన్వాల్వ్ అవ్వడం వలన కొన్ని కాంప్లికేషన్స్ రావడము, అండ్ మొబైల్ ఎడిక్షను, ఈ మొబైల్ ఎడిక్షన్ వలన రకరకాల అబ్యూజ్లు, అండ్ ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్, ఇవి ఇలాంటివన్నీ చాలా రకాలైన సమస్యలు, మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, ఆల్కహాల్ అనేది చాలా కామన్గా అయింది.
మాదక మాదక ద్రవ్యం.
మేము నిన్న చూసిన కేసు పది పదకొండేళ్ల పిల్లవాడు, ఆ అబ్బాయి స్మోకింగ్, గంజాయికి అలవాటు పడ్డాడు. ఎన్నాళ్ళు అయిందంటే వన్ ఇయర్ అని చెప్తున్నాడు. వాళ్ళ మదర్ ఎందుకమ్మా ఇన్నాళ్ళు నీకు తెలియలేదంటే అనుమానం వచ్చిందండి, కానీ ఏముందిలే అని ఊరుకున్నాను. ఇప్పుడు ఆ అబ్బాయికి గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్రాబ్లం రావడం వల్ల తీసుకొచ్చారు తప్పితే ఆవిడ ఏమంటే నేను బిజీగా ఉన్నాను, నేను పనిలో ఉన్నాను, ఈ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకొచ్చే టైం నాకు ఎక్కడిది అని చెప్తుంది. సో పిల్లలు ఎలా అయిపోతున్నారు అని పట్టించుకోలేని స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారండి ఈ రోజుల్లో.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి పెరుగుతున్న కల్చర్తో పాటు పిల్లలు కానీ యువత కానీ ముఖ్యంగా టెక్నాలజీ పెరుగుతుంది అనుకుంటున్నారు కానీ కానీ పెరుగుతున్న టెక్నాలజీతో పాటు యువత కానీ పిల్లలు కానీ పెడదారి పడుతున్నారు. ఇందులో ముఖ్యంగా కూడా ఇటు టీవీ సీరియల్ కానీ సినిమాలు కానీ సెల్ ఫోన్స్ కానీ ఇలా అనేక రకాలైనటువంటి కల్చరు పెరగటం వల్ల కూడా కొంత పెడదారి పడుతున్నారని, మరోవైపు ముఖ్యంగా తల్లిదండ్రులు తప్పనిసరిగా పిల్లల మీద అన్వేషణ ఉండాలి. వాళ్ళు సెల్ ఫోన్ తీసుకున్నా కూడా ఏం చూస్తున్నారు, ఒక టీవీ చూసినా ఒక సినిమా చూసినా కూడా ఏం పెట్టుకొని చూస్తున్నారని తప్పనిసరిగా అబ్జర్వేషన్ చేయాలని చెప్తున్నారు వైద్య నిపుణులు ఉమాజ్యోతి గారు. మరోవైపు ముఖ్యంగా వాళ్ళు చూసుకునే ఫుడ్ ఎఫెక్ట్ కూడా వాళ్ళ మానసిక స్థితిగతి మీద పడుతుందని చెప్పేసి కూడా జీజీహెచ్ వైద్య నిపుణులు ఉమాజ్యోతి గారు చెప్తున్నారు. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, గుంటూరు.